ఎలక్షన్ తర్వాత ఇక్కడ జెండా నిలబెట్టి, నాయకత్వం నిలబెట్టి, ప్రజలందరికీ ఒక ధైర్యం ఇచ్చి ఈ గ్రామం కూడా బాగా జరగచ్చు, ఈ గ్రామం కూడా రంగస్థలం లాగా మార్చొచ్చు అని చెప్పేసి ప్రజలందరికీ ఒక నమ్మకం ఇచ్చారు. ఈ నమ్మకంతో ఈ రెండు ఎలక్షన్ తర్వాత మనకి లాస్ట్ టైం 18 ఓట్ల మెజారిటీ వచ్చింది. ఈసారి మాత్రం మీరందరి సహకారంతో ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా కానీ, ఎంత బెదిరించినా కానీ ఆ ధైర్యం అయితే ఈరోజు కనపడింది. తప్పకుండా ఈ గ్రామంలో 150 మెజారిటీ వస్తుందని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇక్కడ ఉండే నాయకులందరికీ మన జగనన్న భరోసా మీ అందరితో ఉంది. ఏమైనా తగ్గించి ఈ గ్రామానికి ఇంకా మంచి చేయాలని చెప్పి దాదాపు 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో మీ అందరికీ ఒకసారి తెలియపరచారు. ఈ 5 సంవత్సరాల్లో మన గ్రామానికి పంపించిన నిధులు అంటే రకరకాల పథకాలు పెట్టి పంపించిన నిధులు 6,47,00,000. 6,47,00,000 పెట్టి మిగతా రోడ్లకు కానీ అభివృద్ధి పనులకు కానీ దాదాపు 55 లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. రెవెన్యూ పరిధిలో ఈ ఒక్క పంచాయతీలో దాదాపు 245 మందికి చుక్కలు భూమి 502 ఎకరాలు, 502 ఎకరాలు వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. అంటే ఒక 10 లక్షలు వేసుకున్నా కానీ అంటే ఆస్తి 50 కోట్లు ఈ గ్రామంలో మళ్ళీ ప్రజల చేతిలో పెట్టడం జరిగింది. నిధులు దాదాపు 8 కోట్లు, ఆస్తి దాదాపు 50 కోట్లు. ఈ ఒక్క గ్రామానికే ఈ 5 సంవత్సరాల్లో జరిగిందంటే ఎంత మేలు జరిగిందో మీరందరూ గమనించారు. ఆ చంద్రబాబు గారి హయాంలో ఈ గ్రామానికి వచ్చింది 43 లక్షల రూపాయలు. 43 లక్షలు కేవలం ఈ గ్రామానికి వచ్చింది. ఈ 5 సంవత్సరాల్లో జగనన్న ప్రభుత్వంలో 8 కోట్లు నిధులు, మళ్ళీ ఆస్తి రూపంగా దాదాపు 50 కోట్లు అంటే మీరందరూ గమనించాల్సిన చాలా ముఖ్యమైన అంశం ఇది. ఈ 5 సంవత్సరాల్లో, వచ్చే 5 సంవత్సరాల్లో కూడా మీరందరూ కోరుకున్నట్టు ఈ గ్రామానికి ఇంకా ఏం చేయాలని చెప్పితే ఆరో ప్లాంట్ ఒకటి 7 లక్షల ఖర్చుతో, మళ్ళీ సిమెంట్ రోడ్లు దాదాపు 2 కిలోమీటర్లు, గ్రావెల్ రోడ్ అయితే 5 కిలోమీటర్లు ఒక 30 లక్షల ఖర్చుతో, సైడ్ కాలువలు ఒక 500 మీటర్లు, కొత్త లైబ్రరీ పంచాయతీలో కట్టాలని చెప్పి మీరందరూ కోరుకున్నారు. అదే కాకుండా శ్మశానం గుడిగుంటలో, ఎగోపల్లిలో 2 శ్మశానాలకి దానికి ఫెసిలిటీస్ అంతా రెడీ చేయమని చెప్పి 20 లక్షల ఖర్చుతో, ఇంకోటి వచ్చి ఒక సిమెంట్ రోడ్డు, శ్మశానానికి సిమెంట్ రోడ్డు ఒక 500 మీటర్లు, కొత్త ఎలక్ట్రిక్ లైన్ ఒక 10 పోల్స్, ఒక వాటర్ పైప్ లైన్ వచ్చి 100 మీటర్లు అవసరం అని చెప్పేసి మీరందరు కోరడం జరిగింది. అదేవిధంగా ఎగోపల్లి పార్కు ఒకటి 10 లక్షల ఖర్చుతో, అంగన్వాడీ బిల్డింగ్ ఎగోపల్లిలో ఒక 10 లక్షల ఖర్చుతో, ముఖ్యమైన కమ్యూనిటీ హాల్ కూడా ఒకటి కోరడం జరిగింది. ఈ బస్ ఫెసిలిటీ కూడా గ్రామానికి పెట్టమని చెప్పి కోరారు. ఇవన్నీ చూస్తే ఈ ఒక్క పంచాయతీకి 2,31,00,000 నిధులు అడగడం జరిగింది. తప్పకుండా తప్పకుండా అంటే మనం కూడా మొదటిసారిగా ప్రతి పంచాయతీకి ఒక మేనిఫెస్టో తయారు చేసి ఈ 5 సంవత్సరాల్లో తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ ఈ సభ ముఖంగా మేము గ్యారంటీ, పర్సనల్ గ్యారంటీగా ఇస్తామని చెప్పి మీ అందరికీ మళ్ళీ తెలియజేస్తున్నాను. ఇవన్నీ మీరు గమనిస్తే ప్రతి నియోజకవర్గంలో, ప్రతి డిస్ట్రిక్ట్ లో, ప్రతి పంచాయతీలో, ప్రతి వీధిలో, ప్రతి ఇంట్లో ఏదో ఒక సహాయం జరిగింది మన ప్రభుత్వం ద్వారా. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటిగా చేసి అందరినీ పిల్లల దగ్గర కానీ స్కూళ్ళు బాగు చేసి, మహిళలకైతే రకరకాలుగా పెట్టి ఆసరా అని చెప్పి, చేయూత అని చెప్పేసి రకరకాలుగా పథకాలు పెట్టి వాళ్ళను కూడా మంచి వాళ్ళ కాళ్ళ మీదే నిలబెట్టేటట్టు వ్యవస్థ తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. పిల్లలందరికీ దాదాపు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారు. స్కూల్ బాగు చేయడం కానీ, లేకపోతే అమ్మ ఒడి అనే స్కీమ్ పెట్టి పేదవాళ్ళకైతే ఏం ఇబ్బంది రాకుండా వాళ్ళ పిల్లలందరూ మంచి ఇంగ్లీష్ స్కూల్ చదవాలని చెప్పి ఎంతో పెద్ద ఎత్తున దాదాపు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారు. ఇక్కడ ఈ మనం చెప్పేది ఏంటంటే భాస్కర్ కూడా ఈ ఊర్లో చంద్రబాబు గారి హయాంలో స్కూల్ మూతపడితే ఈ హయాంలో వచ్చి అది మళ్ళీ ఓపెన్ చేయడం జరిగింది. అంటే ఈ దృష్టి మీకు ఇచ్చే ఆస్తి మన ముఖ్యమంత్రి గారు గట్టిగా నమ్మేది మీ పిల్లలు చదువు అని చెప్పేసి 1,00,000 కోట్లు దాకా ఖర్చు పెట్టారు. ఆ హయాంలో ఎంత ఖర్చు పెట్టారో మీరు చూసుకోండి, ఈ మన ముఖ్యమంత్రి గారు పెట్టింది ఎంతో చూసుకోండి. అదేవిధంగా మీ ఆరోగ్యం గురించి మన ముఖ్యమంత్రి గారు ఎంతో పెద్ద చర్యలు తీసుకొని మీ ప్రతి ఇంట్లో టెస్టులు చేయించారు. ప్రతి ఇంట్లో 5 నుంచి 7 టెస్టులు చేసి, షుగర్ టెస్ట్ అని, బీపీ టెస్ట్ అని రకరకాలుగా చేసి అందరికీ ఆరోగ్యంగా ఉన్నారా లేదా, ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే వాళ్ళకి మళ్ళీ ఒక క్యాంపు పెట్టి ఆ క్యాంపులో ట్రీట్మెంట్ అందించేటట్టు ఒక వ్యవస్థ కూడా తీసుకొచ్చారు. ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో ఒక చిన్న పెన్షన్ రావాలంటే జన్మభూమి కమిటీ అని పెట్టినారు. ఆ జన్మభూమి కమిటీ అని పెట్టిన తర్వాత అందరికి అడుక్కునే పరిస్థితి, ఒక పెన్షన్ తీసుకోవాలన్నా కానీ అడుక్కునే పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన ఏంటంటే ఒక సచివాలయం పెట్టి, ఇంటింటికి ఒక వాలంటీర్ పెట్టి, ప్రతి ఒక్క సేవ ఇంటింటికి వచ్చేటట్టు ఎంతో పెద్ద ఎత్తున మన ముఖ్యమంత్రి గారు చేశారు. ఇవన్నీ మర్చిపోబాకండి. ఎందుకంటే ఒక్క సంతకంతో మన చంద్రబాబు గారు వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టారు. ఎలక్షన్ కమిషన్ రాసి ఈ 2 నెలల్లో వాళ్ళు సేవలు అందికూడదని, ఎందుకంటే మీ అందరి కొంచెం బాగా జరిగితే మళ్ళీ జగనన్న గుర్తొస్తాడని ఎంతో భయంతో వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టారు. మీరందరు గమనించి మళ్ళీ మీ ఓటు అయిపోయేది చాలా ముఖ్యమైన ఓటు, పెద్ద తీర్పు అయిపోతుంది. మీకు వాలంటీర్ వ్యవస్థ కావాలా వద్దా? కావాలంటే మళ్ళీ జగనన్న కొనసాగాలి. మీకు వచ్చే పథకాలు కూడా ఎన్నో పథకాలు వస్తున్నాయి, కానీ ఒక్క సంతకంలో ముఖ్య చంద్రబాబు గారు తీయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇవన్నీ గమనించి మీకు పథకాలు రావాలంటే, మీకు మళ్ళీ వాలంటీర్ రావాలంటే, మళ్ళీ సచివాలయ వ్యవస్థ కొనసాగాలంటే, మళ్ళీ మీ స్కూల్లోని బాగుండాలంటే, మళ్ళీ మీ ఆరోగ్యం గురించి పట్టించుకోవాలంటే కానీ ఒకే ఒక మనిషి చేయగలుగుతారు, అది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రోజు చెప్తా ఉంటారు, మీరు ఒక్క సంతకంతో వాలంటీర్ పక్కన పెట్టారు, ఎంత సులభంగా తీశారో మీరు గుర్తు చేసుకోండి. మీ పెద్దవాళ్ళకి పెన్షన్ తీసుకోవడానికి ఈ రోజు ఎంతో అవస్థ పడతా ఉంది. ప్రతి దగ్గర మళ్ళీ నడిచి నడిచిపోవాల్సి వస్తుంది. ఆ లోకేష్ మన వాళ్ళ యువ నాయకుడు ఒక మాట చెప్పారు, మీ అందరు గమనించారు లేదో టీవీలో చూశారు. ఆయన వచ్చేదంట, ఆయన వస్తే వాళ్ళ కౌన్సిలర్ ఇస్తేనే పెన్షన్ వస్తుందంట. ఆయనకి మీరు మళ్ళీ సలాంలు కొడితే అప్పుడు మళ్ళీ మీకు పెన్షన్ వస్తుందని చెప్పి ఇప్పుడే హెచ్చరిస్తా ఉన్నారు. ఇవన్నీ గమనించి తప్పకుండా ఈ వచ్చే మే 13 మీ అందరికీ 2 ఓటు హక్కులు ఉన్నాయి, మా ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. తప్పకుండా మళ్ళీ మన ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మళ్ళీ ఎమ్మెల్యే కానీ మన ఎంపీ కానీ విజయసాయిరెడ్డి గారు, విజయసాయిరెడ్డి కూడా నంబర్ 2 ముఖ్యమంత్రి తర్వాత విజయసాయిరెడ్డి గారు ఎంత ముఖ్యమో మన పార్టీలో అంత ముఖ్యం. అంటే ఈ రోజు నెల్లూరు ఎంపీగా వచ్చి మన ప్రాంతానికి ఎంపీగా వచ్చారంటే రాబోయే రోజుల్లో మనకి ఏం కోరుకున్నా కానీ ఆయన ద్వారా జరుగుతుందని మీ అందరికీ మళ్ళీ మళ్ళీ తెలియపరుస్తున్నాను. అందుకు ఆ మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు మన ముఖ్యమంత్రి గారు కోరుకున్నారు ఏంటంటే, మీ అందరికీ మీ ఇంట్లోనే మంచి జరిగిందా లేదా మీరు గమనించండి. మీరు గమనించి మంచి జరుగుంటే మాత్రం, ఆయన కోరుకున్నాడు, ఎంతో ధైర్యంగా మాట్లాడుతున్నాడు, మీకు మంచి జరుగుంటే మాత్రం ఆయనకి సైనికులుగా తయారై ప్రతి ఇంటికి మీ ఊర్లో కానీ పక్క ఊర్లో కానీ సంబంధం ఎక్కడున్నా కానీ పరిచయాలు ఎక్కడున్నా కానీ తిరిగి మళ్ళీ మనకి ఆయన కోరుకున్నట్టు 175 స్థానాలకి 175 స్థానాలకి మనం గెలిపించి ఆయన కానుక అయ్యాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాం. అందుకు ఈ యుద్ధానికి మీరు అందరూ సిద్ధం కావాలి. సిద్ధమయ్యి ఫ్యాన్ స్పీడ్ పెంచడానికి సిద్ధమేనా? మళ్ళీ వాలంటీర్ June 5 తీయడానికి సిద్ధమే కదా? మళ్ళీ స్కూళ్ళన్నీ బాగు చేయడానికి సిద్ధమే కదా? మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అవ్వాలి కదా? జై జగన్! నమస్కారం.
ఎగువపల్లి గ్రామ ప్రజలు మన విజయరథానికి ముందు పక్క నడవాల్సిందిగా మనవి చేస్తున్నామండి. ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి.
జగన్ ఎజెండా బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఎగురుతోంది విక్రమ్ రెడ్డి ఫ్యాను జెండా జనం గుండెల నిండా.
విక్రమ్ రెడ్డి ఆత్మకూరు గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతోంది.
ప్రజలకు చల్లనైన నీడతానురా ముందుకొచ్చినాడురా. ఆత్మకూరు బస్టాండుల బస్సు షెల్టరు కట్టించినాడురా. ప్రజలకు చల్లనైన నీడలాగా ముందుకొచ్చే విక్రమ్ రెడ్డి. ఆత్మకూరు గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతోంది విక్రమ్ రెడ్డి ఫ్యాను.
ప్రతి ఒక్కరూ ముందుకు రావాలండి. ప్రతి ఒక్కరూ విజయరథానికి ముందు పక్క రావాల్సిందిగా మనవి చేస్తున్నామన్నా. ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నా. అన్నా, ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నా. అన్నా, ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఎగువపల్లి గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ మన విజయరథానికి ముందు పక్క నడవాల్సిందిగా మనవి చేస్తున్నాము.